హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. లేత లేతగా ఉన్నాయండి బాగా గోరుచిక్కుడుకాయలు. శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఉడకబెట్టుకోవటానికి గిన్నె పెట్టుకున్నాయి. అవిగోండి, కట్ చేసుకున్న ముక్కల్ని మనం నీట్గా అలా పోసుకున్నాను. ఇప్పుడు అదిగోండి, చిన్న గ్లాసు మీడియం గ్లాసుతో ఒక గ్లాస్ వాటర్ పోసి
ఎందుకురా ఇప్పుడే అది?
పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. అదిగోండి, ఇంకా మూత లైట్గా సరిపడా కొంచెం అయితే సరిపోద్దండి ముక్కలకి. ఉప్పు వేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. అదిగోండి, బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. ఆ ఒక్క ఆ వాటర్ కూడా ఒక్క టూ మినిట్స్ పెట్టుకుంటే మిక్కిపోతాయి. ఆ వాటర్ కూడా బాగా మెత్తగా ఉడికిందండి చూడండి. అదిగో బాగా ఉడికింది. ఇంకా ఆ కొంచెం వాటర్ ఇంకిపోయిన దాకా జస్ట్ ఇంకా టూ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. అదిగోండి, ఆ వాటర్ కూడా పోయినాయి చూడండి, ఎంత ఫ్రెష్గా పొడి పొడిలాడుతూ వచ్చినాయో. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొంచెం అంటే కొంచెం చాలండి ఆయిలు. కళాయి వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకొని అదిగోండి, చాలా తక్కువే వేస్తాను. అదిగో సరిపోద్దండి ఇంకంతవరకు. ఆయిల్ వేడెక్కాక ఒక మిరపకాయ వేస్తున్నాను. పోపు దినుసులు కూడా వేసుకుందాం. ఇంకా మిరపకాయ వేడెక్కింది. అదిగోండి, అట్లా ఏగుతున్నాయి. ఏగాయి, చిట్టపట్టలాడుతుంది. కరివేపాకు వేసాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేస్తున్నానండి. నాలుగు పాయలు దంచి పెట్టుకున్నాను, పెద్ద పాయలు. అదిగోండి, ఇప్పుడు దాన్ని నూనెలో తిప్పుకోవాలండి మనం. ఫ్రై అయిందాక ఎల్లిపాయి ఫ్రై అయిందాక తిప్పుకోవాలి. ఎల్లిపాయ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు పోస్తున్నాను. చూడండి, దాన్ని ఇంకా కలిపెట్టుకోవాలి. అట్లా కలిపెట్టుకొని కొంచెం పసుపు, పసుపు యాడ్ చేసుకోవాలండి మనం. పసుపు వేయకుండా ఏ కూర అయినా ఎందుకనో మగవాళ్ళకి పెట్టకూడదు అంటారండి. మనం చేసే చట్నీలలో కూడా కొంచెం పసుపు లైట్గా అయినా వేయాలంటండి. ఎందుకనో వెనకట మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు పసుపు వేయకుండా కూరలు మగవాళ్ళు తినకూడదని. కొబ్బరి చట్నీలలో కూడా లైట్గా మామూలుగా అంతైనా వేయాలంట పసుపు. అదిగోండి అట్లా వేగింది. ఇంకా కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకోవటమేనండి మనం ఇంకా దాంట్లో. అదిగోండి చిమ్నీ, అది ఆ కంపెనీ చిమ్నీ వాడుతున్నారు. ఇంక ఇప్పుడు కొంచెం కారం, దాంట్లో కొంచెం కారం పట్టిద్దండి గోరుచిక్కుడు కూరకి, అన్నం కలవాలి కదా. మనకి ఇష్టమైతే శనగపప్పు పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకు నాకు నచ్చదండి, ఇట్లా బాగుంటుంది, ఇట్లా బాగుంటుందండి. చిన్న కొంచెం లైట్గా సాల్ట్ ఇందాక ముక్కల్లో వేసాం కాబట్టి ఇప్పుడు కాస్త తక్కువే పట్టిద్ది. ఇంకా అట్లా వేసుకొని కలిపెట్టుకొని రెడీ అయిపోయినట్టేనండి ఇంకా కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర మాత్రం సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ వేరు, శనగపప్పు పొడి వేసిన టేస్ట్ వేరండి. దేని దానికే అది కూడా బాగానే ఉంటుంది, కానీ ఇట్లా చేశాను ఇంకా మామూలుగా లేదు. మంచి స్మెల్ తోటి కమ్మటి రుచితోటి అదిగోండి ఫైబర్ అందిద్దండి మనకి. ఇది పీచు పదార్థం మన శరీరానికి అందిద్ది. సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా రెడీ చేసుకోండి, ఇంకెందుకు ఆలస్యం.